తెలంగాణ రాజకీయాల్లో నీళ్లు నిప్పులు పుట్టిస్తున్నాయి. అటు కాంగ్రెస్, ఇటు కారు పార్టీ కృష్ణా జలాలపై సయ్యంటు సయ్యంటూ వాదనకు దిగుతున్నాయి. ప్రభుత్వ చేతకానితనం వల్ల ఈ ఏడాది పంటలు కూడా చేతికందడం ప్రశ్నార్థకమైపోయిందని ఆరోపిస్తోంది ప్రతిపక్షం. అయితే ఈ మొత్తం పాపానికి కారణం మీరు కాదా అని మండిపడుతోంది అధికార పార్టీ.
నేను హరీష్ రావు గారికి టీఆర్ఎస్ నాయకులకు సవాల్ ఇసరదలుచుకున్నా, పిల్లకాకులతో నాకెందుకు కానీ అసలైన ఆయనని రమ్మని ఆయనతోనే మాట్లాడతా.
మార్చి ఎండలతో మంట మీదున్న తెలంగాణను మరింత వేడెక్కిస్తోంది కృష్ణా రాజకీయం. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వేళ ఇటు అధికార కాంగ్రెస్, అటు ప్రతిపక్ష బీఆర్ఎస్లు కృష్ణా జలాలపై మాటల యుద్ధానికి దిగుతున్నాయి. తెలంగాణలో నీటి కొరతకు మీరంటే మీరే కారణమంటూ వాగ్బాణాలు విసురుకుంటున్నాయి.
ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులుంటే ఘనత వహించిన అనుభవం కలిగిన పోరాటాలు చేసిన అని గొప్పగా చెప్పుకునే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఢిల్లీకి వెళ్ళి ఉమాభారతి గారి సమక్షంలో వాళ్ళు నిత్యం తిట్టిపోసుకునే చంద్రబాబు నాయుడు ముందల మొకరిల్లి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ను వాడుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి మరణ శాసనము రాసింది వాళ్ళు కాదా?
అధికార పార్టీ ఆరోపణలకు అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది ప్రతిపక్ష బీఆర్ఎస్. అప్పుడు తమ ప్రభుత్వం చేసిన పోరాటాల ఫలితంగానే రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపాలంటూ కేంద్రం ఆదేశించిందంటోంది BRS party.
E A C environment advisory committee మీటింగ్లో దాన్ని మీరు మొత్తం చేసిన పనులు ఆపివేయాలి, అవి పూడ్చివేయాలని నిన్న ఎన్విరాన్మెంట్ అడ్వైజరీ కమిటీలో కూడా నిర్ణయం జరిగింది. విషయం బయటకు వచ్చింది. దానికి కారణం ఎవరు? కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ పోరాటం వల్ల, ఆ రోజు స్టే తేవడం వల్ల, ఈ పనులను నిరంతరం ఆపడం వల్ల ఇవాళ నిన్న పర్మనెంట్ ఆర్డర్ కూడా ఈఏసీ అనుమతి కూడా దాన్ని నిరాకరించింది.
తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య ఈ వాటర్ ఫైట్ కు కారణం ప్రస్తుతం కృష్ణా ప్రాజెక్టులో ఉన్న నీటి మట్టాలే. ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసినా కూడా పంటలు చేతికందడమే ప్రశ్నార్థకంగా మారింది. కానీ నడివేసవికి ముందే రెండు రిజర్వాయర్లు అడుగంటిపోయాయి. దీంతో ఈ పరిస్థితికి కారణం మీరంటే మీరంటూ పరస్పర ఆరోపణలకు దిగుతున్నాయి తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీలు.